హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో బీరకాయ కర్రీ ఎలా చేయాలో మీకు చూపిస్తాను. సింపుల్ అంటే సింపుల్గా, కష్టపడకుండా అద్భుతమైన రుచితో ఆస్వాదిస్తూ తినాలనుకునే బీరకాయ కర్రీ, పచ్చిపప్పు కాంబినేషన్తో మీకు బీరకాయ కర్రీ చూపిస్తాను రెండు వీడియోలోకి. ఇదండి, ఇలా చెక్కు తీసేసుకున్నాం కదా, అన్ని బీరకాయల్ని ఇలా ముందుగా చెక్కు తీసేసుకున్నాం. ఈ బీరకాయ అంత వాటరే కదండి, అందుకని కొద్దిగా పెద్ద ముక్కలే కట్ చేస్తున్నాను నేను. ఉల్లిపాయని మనం కట్ చేసుకునేటప్పుడు ఇలా మధ్య భాగాన్ని తీసేసుకోవాలండి, ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. వెల్లుల్లి కూడా ఇలాగా సన్నగా తరుక్కుందామండి.
ఒక 4 టీ స్పూన్లు ఆయిల్ వేసానండి కిలో బీరకాయ కర్రీకి మనకి. ఇప్పుడు ఆయిల్ వేడైంది, పోపు పెట్టుకుందాం. కొద్దిగా పచ్చిపప్పు, కొద్దిగా ఆవాలు, జీరా, కొద్దిగా మినపప్పు. ఇందులోనే 4 ఎండుమిర్చి ముక్కలు, ఒక రెబ్బ కరివేపాకు కూడా వేసుకుందాం. పోపు వేగిందండి. ఇప్పుడు సన్నగా తరిగిన వెల్లుల్లి ముక్కల్ని వేసుకుందాం. ఇప్పుడు సన్నగా తరిగిన 2 ఉల్లిపాయ ముక్కల్ని వేసుకుందాం. వీటిని ఒక 2 నిమిషాలు బాగా వేగనిద్దాం. ఆ 2 నిమిషాలు అయిపోయిందండి. ఇలా ఫ్రై అయినాయి కదా ఆ వెల్లుల్లి ఉల్లిపాయ 2 ముక్కలు. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన టమాటా ముక్కల్ని కూడా వేసుకుందాం. మనము ఈ బీరకాయ కర్రీలో పచ్చిపప్పు వేసుకోవాలనుకుంటే ఒక గంట క్రితమే ఇలా నానబెట్టి ప్రిపేర్ చేసి పెట్టుకోవాలండి. నేను ఒక గంట క్రితం నానబెట్టాను. ఈ పచ్చిపప్పు కూడా ఇందులో వేస్తున్నాను. ఇందులో ఒక హాఫ్ టీ స్పూను పసుపు వేసాను. ఒక 2 టేబుల్ స్పూన్లు కారపొడి, ఇప్పుడు మనం సన్నగా చెక్కు తీసి తరిగి పెట్టుకున్న ఈ బీరకాయ ముక్కల్ని కూడా ఇందులో వేసేద్దాం. ఇప్పుడు రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకుందాం. ఇప్పుడు మొత్తాన్ని ఒకసారి కలిపేసుకుందామండి. మొత్తాన్ని బాగా ఇలా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు ఒక హాఫ్ లీటర్ వాటర్ ఇందులో యాడ్ చేసుకుందాం.
ఒక 10 నిమిషాల పాటు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుందాం. చూసారు కదండి, మనం వేసిన బీరకాయ ముక్కలు, పచ్చిపప్పు 90% బాయిల్ అయిపోయినాయి. ఇప్పుడు ఇందులో ఈ కూరకు తగినంతగా, అంటే మన కిలో అనుకోండి, ఒక 100 ml కాచి చల్లారబెట్టుకున్నవి. మనం ఎప్పుడు కూడా పాలు వేసుకునేటప్పుడు కర్రీ రెడీ అయిపోయి ఒక 2 నిమిషాల్లో తీసేస్తామన్నప్పుడు పాలు పోసుకోవాలి. అప్పుడే మనకు పాలు విరిగిపోకుండా కర్రీ చక్కగా ఉంటుంది. ఇందులో ఒక స్పూను ధనియాల పొడి, ఒక హాఫ్ టీ స్పూను జీరా, కొద్దిగా కస్తూరి మెంతు. ఇప్పుడు పాలు పోసాం కదా, ఒక నిమిషము లేదా 2 నిమిషాలు ఇలాగా స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఇలాగ ఒక నిమిషం కానీ లేదా 2 నిమిషాలు కానీ ఉంచామంటే మన కూర చక్కగా రెడీ అయిపోద్ది. ఓకేనండి, మన బీరకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఫైనల్గా సన్నగా తరిగిన కొత్తిమీర తరుగు కూడా వేసేసుకుందాం. అసలు ఈ బీరకాయ కర్రీ ఆ ఫ్లేవరు, ఆ పాలు, ఆ వెల్లుల్లి ముక్కలు వేసాం కదా, అద్భుతంగా వచ్చిందండి. మీరు కూడా ఒకసారి ఇలాగే ట్రై చేయండి, చాలా చక్కగా ఉందండి. ఏ మసాలాలు లేకుండా, మీరు చూశారు కదా వీడియోలో, నేను ఎటువంటి మసాలాలు యూజ్ చేయలేదు. అల్లం వెల్లుల్లి పేస్టులు కానీ కొబ్బరి పొడి కానీ ఇలాంటివి ఏవి వేయకుండా హెల్దీ ఫుడ్ అనమాట ఇది. మన కిచెన్లో దొరికే వాటితోనే ఇలా చక్కగా చేసుకుంటే రైస్లోకి కానీ చపాతీలోకి కానీ అద్భుతమైన టేస్ట్ వస్తుంది. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక మంచి వీడియోతో మళ్ళీ రేపు మీ ముందుకు వస్తాను. బాయ్.